హాయ్ మా, అందరికీ నమస్కారం. అందరూ బాగుండారా? అందరూ బాగుంటారు అనుకుంటా నేను. ఈరోజు మనం జుట్టు చూడండి ఎంత నల్లగా షైనింగ్గా సాఫ్ట్గా ఉండేదానికి ఒక సూపర్ అయిన ఒక రెమెడీతో మీ ముందు వచ్చి ఉండాను. ఆ రెమెడీ ఏం లేదు మా, మనం ఆలివేరా పెట్టి ఆలివేరాలో ఒక హెయిర్ గ్రోత్ ఒక రెమెడీ దామని నేను చెప్పబోతాను. ఇప్పుడు ఇక్కడ చూడండి, మనం ఈ మాదిరిగా ఒక ఆలివేరా తీసుకుంటాము. పెద్దదిగా పెద్ద ముక్కగా ఉండేది మనకు కావాలా, చిన్న ముక్క మనకు వద్దు. పెద్ద ముక్కగా ఎడల్పుగా ఉండేట్టుగా తీసుకున్నామంటే ఈ మాదిరిగా సగంగా కోసుకోండి. పైన వచ్చి ఆ పీస్ని కోసి ఎత్తేయండి. ఇది సగంగా కోసుకొనేసి లోపల చూసినారంటే మనకు జెల్లులాగా ఉంటుంది. దాన్ని ఊరికే మనం కత్తిలో కొంచెం కొద్దు ఎత్తేసినామంటే కొంచెం గుంతలాగా దొరుకుతుంది. ఈ మాదిరిగా పీస్గా కొంచెం ఎత్తినారంటే కొంచెం గుంత గుంతగా మనకు దొరుకుతుంది మా. ఈ మాదిరి గుంతలో మనం మన ఇంట్లో ఉండే మెంతులు మా, మెంతులను వచ్చి తీసి దీంట్లో మనం ఇప్పుడు పెట్టబోతాము. ఇప్పుడు చూడండి, ఇదే మాదిరిగా కొంచెం కొంచెంగా మెంతుల్ని పోసి లోపల బాగా ఆలివేరాలో అట్టనే పెట్టి మనం ప్యాక్ చేయాలమ్మా. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఆలివేరాలో ఈ మెంతులు వేసి మనం ఇది వచ్చి మనం ముందు రోజు చేసి పెట్టేవాళ్ళమా. ఒక్కరోజు అట్టనే ఉండిపోవాలా. ఒకరోజు అట్టనే మనం కవర్ చేసి దీని అట్టనే ఎత్తి పెట్టేసినామంటే మరుసటి రోజుదా మనం ఎత్తి యూస్ చేయాలి. 24 గంటల సేపు అట్టనే మనం దీన్ని పెట్టేవాళ్ళ. దీన్ని చూడండి, మరి కవర్ చేసి బాగా దారమన్నా లేకపోతే రబ్బర్ బ్యాండ్ అన్నా ఏదన్నా వేసి మనం ఫుల్గా దాన్ని కవర్ చేసుకోవాలమ్మా. ఈ మరి రబ్బర్ బ్యాండ్ కూడా వేసుకోవచ్చు. వేసి గాలి లేకుండా కవర్లో వేసి చుట్టి ఒక రోజు అట్టనే పెట్టేయండి. చూడండి, ఈ మాదిరిగా మనం టైట్గా వేసుకున్నారంటే ఫుల్గా కొయ్యకుండా ముక్కాలు వేసి కోసుకొని మెంతులు వేసేయండి. కింద పడకుండా అట్టనే వేసి మనం కవర్ చేసి కవర్లో వేసి మనం బాగా ప్యాక్ చేయాలమ్మా. ఇది వచ్చి అంత మంచిది మన జుట్టుకి. జుట్టు నల్లగా ఉండేదానికి, హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉండేదానికి, షైనింగ్కి, జుట్టు బాగా ఒత్తుగా పెరిగేదానికి, అన్నిటికీ మనకు ఈ ఒక్క రెమెడీ మనకు బాగా యూస్ అవుతుంది. చూడండి, బాగా మనకు కవర్ చేసేసినాము. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ పెట్టి దాని లోపల మనం దీన్ని ప్యాక్ చేసి టైట్గా వేసి మనం మూసి ఎత్తి పెట్టేస్తామమ్మా. ఇలా మీరు ఒక గుడ్డ పెట్టి ప్యాక్ చేసేట్టుగా ఉంటేనే సరే, లేకపోతే ఈ మరి ప్లాస్టిక్ కవర్ తీసుకోండి, దాంట్లో పెట్టి బాగా చుట్టి అట్టనే ఒకరోజు 24 గంటల సేపు అట్టనే మనం ఎత్తి పెట్టేస్తాం. నేను మరుసటి రోజు మీకు నేను చూపిస్తాను ఎట్ట ఉండదు అనేసి.
ఇప్పుడు చూడండి మా, మనకు ఒక రోజు అయిపోయింది. ఇప్పుడు దాన్ని ఎత్తి నేను ఇప్పి చూపిస్తాను చూడండి, ఎంత బాగా సూపర్గా మొలకలు వచ్చిండదు అనేసి. ఈ మొలకలు వచ్చింది మన జుట్టుకి అంత మంచిది మా, చాలా బాగుంటుంది. ఈ మెంతులు మనకు జుట్టుకి ఎంత పొడుగు పొడుగ్గా మొలకలు తెలుస్తూ ఉందా మీకు? ఎంత పొడుగ్గా వచ్చిండదు చూడండి మొలకలు. దీన్ని ఇప్పుడు మనం మెల్లిగా రబ్బర్ బ్యాండ్ అంతా మనం ఇప్పేసి మీకు నేను చూపిస్తాను చూడండి. ఇది సూపర్ అంటే సూపర్గా ఉండుమా. ఈ మెంతులు ఆలివేరా ఈ రెండు కాంబినేషన్ మన జుట్టుకి వచ్చి హెయిర్ ఫాల్కి అంత మంచిది. జుట్టు షైనింగ్కి, సాఫ్ట్నెస్కి అన్నిటికీ మనకు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఒక మనకు న్యాచురల్ హెయిర్ డై లాగా, హెయిర్ డై లాగా మా ఇది. ఇది వచ్చి ఈ మాదిరిగా పాతకాలంలో ఈ మరి హెయిర్ డై అంతా చేసి పెట్టి ఈ మరి పెట్టుంటారు మా. ఇప్పుడు మనం దీన్ని మనం హెయిర్ గ్రోత్కి వచ్చి చాలా సంబంధించిన అన్ని బెనిఫిట్స్ వచ్చి మనకు దీంట్లో నుంచి దొరుకుతుంది. ఇక్కడ చూడండి మనకి ఎంతెంత పొడుగు పొడుగ్గా బాగా మెంతుల నుంచి ఎంత బాగా మొలకలు వచ్చి ఉండాలి చూస్తారా. ఈ మరి మొలక వచ్చి ఉండాలా దీన్ని, ఈ మరి మొలక వచ్చి ఉండేదాన్ని ఈ మరి డబ్బాలో వచ్చి ఫుల్గా తోసుకోండి. ఆ ఆలివేరాలో ఉండే గొజ్జుతో పాటు కూడా మనం చేర్చి కూడా మనం తోసుకోవచ్చు మా. ఎంత బాగా మనకు సూపర్ అయిన సాఫ్ట్గా ఉండదు చూడండి. మెంతులే బాగా నానిపోయి మనకు మంచి సాఫ్ట్గా చాలా బాగా దొరుకుతుంది. ఆలివేరాలో ఉండే ఆ గొజ్జుని కూడా మరి మీరు పట్టి ఎత్తినారంటే స్పూన్లో అన్ని పీస్ పీస్గా మనకు దొరుకుతుంది మా. అది కూడా మనం బాగా యూస్ చేసుకోవచ్చు. అది బాగా నాని ఉండే వల్ల మన జుట్టుకి చాలా బాగుంటుంది. మనకు బాడీకి హీట్ తగ్గేదానికి అన్నిటికీ మంచిది మా. కంటికి కూడా వచ్చి మీకు ఈ మాదిరిగా చేసి మన తల్ల పెట్టే వల్ల కంటికి కూడా చాలా మనకు సలవ, చాలా మంచిది. ఇప్పుడు చూడండి మనకు ఆలివేరా గొజ్జు వచ్చి మనం బాగా తీసేసినాము. ఈ మరి స్పూన్ పెట్టి తీసినారంటేనే మీకు నీట్గా బాగా వచ్చేస్తుంది మా. చాలా అంటే చాలా బాగుంటుంది మనకు ఈ మాదిరిగా రెడీ చేసినామంటే. ఇది హెయిర్ గ్రోత్కి అంత మంచిది మా. ఈ ఆలివేరా, ఈ మెంతులు ఈ రెండు మనకు చేరితేనే మంచి బాగుంటుంది మనకు జుట్టుకి. ఇప్పుడు చూడండి మనకి ఎంత గొజ్జు వచ్చేసింది చూస్తారా, దాంట్లో ఉండిందే నేను ఎత్తేసినాను.
హెయిర్ గ్రోత్ రెమెడీ కోసం ఇది తీసి పెట్టింది మనం మిక్సీ పట్టుకొని వచ్చేస్తామమ్మా. కొంచెంగా నీళ్ళు పోసి మనం మిక్సీ పట్టుకుంటాం.
మరి మరిగా ఒక గుడ్డ నైస్ క్లాత్ తీసుకొని మిక్సీ పట్టింది వేసి మనం ఫిల్టర్ చేసుకుంటామమ్మా. చూడండి మనకు జ్యూస్ బాగా వచ్చిండది. చాలా అంటే చాలా బాగుంటుంది మా ఈ రెమెడీ మనకు.
మనం చూసినారంటే ఇవంతా ఇది కెమికల్ లేకుండా న్యాచురల్ వస్తువులు పెట్టి మనం న్యాచురల్గా హెయిర్ గ్రోత్ కోసం చేసేది. సూపర్గా మనకు గ్రోత్ పెరిగేదానికి యూస్ అవుతుంది మా ఇది. చూడండి, బాగా పిండి ఎత్తేసినాను. ఇది చూసినారంటే చేతిలో ఎత్తి ఇట్ట పూసినామంటే ఎంత బాగా అట్నే మీకు అట్నే పిసి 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 అని ఉంటుంది. ఎందుకంటే మనకు మెంతులు దానమ్మా, మెంతులు వచ్చి మన జుట్టుకి బాగా మనకు క్లీన్గా పెట్టుకునేదానికి కూడా మనకు చాలా బాగా యూస్ అవుతుంది. దీనివల్ల మనకు ఒళ్ళు వచ్చి సలవ పడుతుంది, మనకు చాలా బాగుంటుంది మా ఇది రెమెడీ. ఇది ఎట్లా యూజ్ చేసేది మీకు నేను చెప్తాను. మీకు చూడండి, మనకు ఇది అప్లై చేసేదానికి ముందుగా హెయిర్ డై ఆయిల్ మనం తలలో పెట్టుకోవాలా. అది చూసినారంటే ఈ హెయిర్ డై ఆయిల్ని మనం ఇదే మరి మెంతులు ఆలివేరాలో పెట్టి మొలకలు చేసిదామా మనం హెయిర్ డై ఆయిల్ రెడీ చేస్తుంటాము. ఆ మొలకలు పెట్టి చేసిందిదా ఇది. సూపర్గా ఉండేది మనకు హెయిర్ డై ఆయిల్. ఇది వచ్చి రెడీ చేసిన వీడియో వచ్చి మాకు మేము పెట్టుండాము, యూట్యూబ్లో ఉండాది, మీరు పోయి చెక్ చేసి చూడండి మా ఛానల్ని. ఇది చూసినారంటే మీకు ఇది ఎట్ట పెట్టుకునేది, ఇది రెండు వల్ల మనకి ఏం బెనిఫిట్ అనేసి మీకు చాలా బాగా యూస్ అవుతుంది. ఫస్ట్ ఈ వీడియోని చూసేసి మళ్ళీ ఇది పెట్టండి. ఇది చూడండి, ఇది ఈ హెయిర్ డై ఆయిల్ మీకు రెడీ చేసింది వచ్చి నిన్నదా వీడియో వేసి ఉండాము. దానివల్ల మీరు నిన్న వీడియోని చూసేసి రండి. దానికి అవతల ఈ ప్యాక్ ఎట్ట చేసేది అనేసి మీరు చూసి చేసినారంటే మీకు మంచి హెల్ప్గా ఉంటుంది. ఇది హెయిర్ గ్రోత్ టానిక్ మా ఇది. ఇప్పుడు వచ్చి ఇప్పుడు మనం ఈ ఆయిల్ని వచ్చి మనం ఈ హెయిర్ డై ఆయిల్ ఒక గంట సేపు అట్టనే నానబెట్టేసి బాగా మసాజ్ చేయండి, నానబెట్టండి. నానబెట్టేసి దానికి అవతల ఈ మాదిరిగా రెడీ చేస్తుండే ఈ జ్యూస్లో మనం వచ్చి షాంపూ తీసుకున్నామమ్మా. మీ దగ్గర ఏ షాంపూ ఉండదో అది తీసుకోండి. మా దగ్గర ఉండే షాంపూని తీసుకున్నాను. ఇక్కడ చూడండి, ఈ మాదిరి రెడీ చేసి ఇది ఫుల్గా ఇది కూడా మీరు ఆయిల్ పెట్టేసి దానికి అవతల దీన్ని బాగా మీరు అప్లై చేసుకునేసినారంటే జుట్టుని ఒక అరగంట సేపు అన్నా పెట్టండి, మీకు అప్పుడు చాలా బాగుంటుంది. ఈ మరిగా రెడీ చేసి మీరు స్నానం చేసుకుని రండి. సూపర్గా మీకు షైనింగ్గా సాఫ్ట్గా నల్లతనం బాగా బిన్ని నల్లతనం వచ్చేదానికి అన్నిటికీ మనకు చాలా బాగుంటుంది. గ్రోత్ చాలా బాగా స్వీట్గా పెరిగేదానికి ఇది మనకు సూపర్ అంటే సూపర్గా ఉంటుంది మా ఇది. ఇదే మరిగా మీరు రెడీ చేసి జుట్టుకంతా పూసేసి బాగా స్నానం చేసుకొని వచ్చేయండి మా, చాలా బాగుంటుంది. ఓకే మా, ఈ వీడియో చాలా నచ్చును అనుకుంటా. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోపాకండి మా. ఓకే, thank you మా.